జిల్లాలో జూలై ఒకటవ తేదీన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పర్యటన పిఠాపురంలో ఉన్నందున, అదేవిధంగా జిల్లాలో అన్ని మున్సిపాలిటీలు, గ్రామాలలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉన్న నేపథ్యంలో అధికారులు అందరూ ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నందున జిల్లాలో ఈ నెల ఒకటవ తేదీన సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమాన్ని రద్దు చేసినట్లు కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి ఆదివారం ఓ ప్రకటనలో తెలిపారు. ఈ విషయాన్ని ప్రజలు గమనించాలని జిల్లా కలెక్టర్ కోరారు.